Bigg Boss eight starting కన్నా కూడా వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత చాలా బాగా అనిపించింది. గంగవ్వ తర్వాత అవినాష్ కానీ మన రోహిణి కానీ, సో వీళ్ళు రావడం వల్ల ఎక్కలేని బజ్ క్రియేట్ అయింది అండి. నాన్న కాదన్న బిగ్ బాస్ స్టార్ట్ కాకముందు ఆ బిగ్ బాస్ ఎయిట్ అయినప్పుడు ప్రోమోలు చూస్తుంటే ఒక ఫైవ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు అవుతున్నాయి వ్యూస్. కానీ ఇప్పుడు బిగ్ బాస్ ప్రోమో కొడితే ఒకటి one point five millions two millions అవుతుంది. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకో hundred percent Bigg Boss eight successful గా రన్ అవుతుంది అని చెప్పొచ్చు. ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత హాట్స్టార్ ఎక్కువ మంది డౌన్లోడ్ చేసుకున్నారు ప్లే స్టోర్. సో ఎక్కువ సబ్స్క్రిప్షన్ కూడా ఎక్కువ జరిగింది కాబట్టి బాగా రన్ అవుతుంది అని చెప్పొచ్చు.
గంగవ్వ గేమ్ ఏమైనా కనిపిస్తుందా?
ఆ నిజమండి, గంగవ్వ అవునా కాదన్నా కొద్ది కొద్ది తను ఏం చేస్తారు చెప్పండి. అవునా కదా, తను మీలాగా ఎంగో లేదు కదా, తను మీలాగా అందంగా లేదు కదా. సో అవునా కాదన్నా తను ఏం చేయాల్సిన అవసరం లేదు. ఏంటంటే చూడండి, తను తన ఏజ్ చాలా పెద్దది, తన గేమ్స్ ఆడలేదు, టాస్క్లు ఆడలేదు. సో తనకు తన పరిమితులు తను చేసుకుంటూ పోతే తనకున్న ఏంటంటే మెయిన్ ప్లేస్ అంటే తన బయట ఫాలోయింగ్ చాలా విపరీతంగా ఉంది. సో తన నామినేషన్కి వచ్చినా తను బయటికి వెళ్ళదు. సో బయటకు పంపి తను తనంత తాను నేను బయటకు పోతా అంటే తప్ప తను బయటకు పోలేదు, ఎందుకంటే అంత ఫ్యాన్ బేస్ ఉంది. ఈజీగా సింపుల్ తో ఓట్లేస్తారండి తనకు. సో నువ్వు అన్నట్టుగా మంచి పాయింట్, తను ఉన్నా ఏం లాభం లేదు, ఉండకపోయినా ఏం లేదు కదని, కానీ తను ఉండడం వల్ల టీఆర్పీ రేటింగ్ పెరుగుతుంది, వ్యూస్ వస్తున్నాయి కాబట్టి తను ఉంటే బాగుంటుంది.
విష్ణుప్రియ గేమ్ ఎలా అనిపిస్తుంది?
సారీ అండి, తన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చూడండి, స్టార్టింగ్ లో తను బిగ్ బాస్ వచ్చిన తర్వాత ఒక అంటే ఎవరు నాకు తెలియదు, నార్మల్ కాదు బిగ్ బాస్ లో ఎయిట్ లో అసలు అలా ముఖలు అందరూ వస్తుంటే ఎవర్రా మీరు అంత ఫీలింగ్ అనేది. కానీ ఓన్లీ విష్ణుప్రియ వస్తే ఈ అమ్మాయి మనకు తెలుసు అన్న ఫీలింగ్ వచ్చింది. స్టార్టింగ్ తను మన సోనియా ఉండదు చూడండి, సోనియా చాలాసార్లు తన పర్సనల్ డ్యామేజ్ చేసింది. నీకు నీకు వేసుకున్న బట్టలు కానీ నువ్వు పప్పు ఉడకలేదని చాలా రకాలుగా వాళ్ళ నీకు ఫ్యామిలీ తల్లిదండ్రులు చూడరా అనమాట. అంటే అప్పుడు అనుకున్నా విష్ణుప్రియకి ఇంత పేషెన్స్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. కానీ కొన్ని కొన్ని తర్వాత అనిపించింది ఈ అమ్మాయి ఏంది ఎప్పుడు చూసినా పృథ్వీ చుట్టూ తిరుగుతుంది అంటే ఒక రాజ్యం స్టార్ట్ చేసుకుంది, పృథ్వీరాజ్యం ఒక రాజ్యం స్టార్ట్ చేసుకొని అది దాంట్లోనే వండుకుంటా నాకు పృథ్వీ పృథ్వీ కావాలి, పృథ్వీ నీ గడ్డం బాగుంది, పృథ్వీ నీ ముక్కు బాగుంది, పృథ్వీ ఇది ఆ తల్లిని వచ్చి బిగ్ బాస్ చేసింది, నీకు అవకాశం వచ్చింది. నువ్వు అవునని కాతాను మేము అనుకున్నామండి ప్రతిసారి బిగ్ బాస్ ఎప్పుడు ఒక అబ్బాయి కొడతాడు, ఈసారి ఒక అమ్మాయి కొట్టాలి, బిగ్ బాస్ ఎయిట్ ఐడీలో అమ్మాయి కొట్టాలి, తను విష్ణుప్రియ ఉండాలని నేను అనుకున్నా. కానీ తన దగ్గర లోపల సబ్జెక్ట్ ఒకటి ఉంది చూడండి, ఆ లోపల ఏం లేదు, డొల్లా దేవుని ఓన్ జస్ట్ లవ్ అనే ట్రాక్ నడిపింది. జస్ట్ అది కూడా స్క్రిప్టెడ్ లవ్ అని ఫీలింగ్ వచ్చింది. లవ్ అంటే ఎట్లుందంటే మనం చూసాను ఒకసారి రాహుల్ సిప్లిగంజ్ లవ్ ఆ ట్రాక్ చాలా బాగా అనిపించింది. తర్వాత అభిజిత్ ట్రాక్ చాలా బాగా అనిపించింది. ఈ ట్రాక్ చూస్తుంటే ఎందుకు రాయి సోది అన్న ఫీలింగ్ వచ్చింది. నాకైతే వర్త్ కాదు అన్న ఫీలింగ్ వచ్చింది విష్ణుప్రియ.
పృథ్వీ జెన్యున్ అంటారు, ఫేక్ అంటారు?
పృథ్వీ అగ్రెసివ్ అండి, జెన్యున్ కాదు ఫేక్ కాదు, తనైతే అగ్రెసివ్. తను ఒక పసి బాలున్ లాగా కొన్నిసార్లు బాగా హైపర్ అవుతున్నాడు, కొన్నిసార్లు బాగా ఉంటున్నాడు. సో తను కూడా ఒక రకమైన డైలమా ఉన్నాడు. అరే ఎక్కువ రోజులు ఉంటానా ఉండనా, ఒకవేళ విష్ణుప్రియతో లవ్ ట్రాక్ నడుపుకుంటే బయటికి వెళ్ళిపోతానేమో అనుకుంటా, లవ్ ట్రాక్ నడుపుదామేమో అన్నట్టు తను ఉంటున్నాడు. కానీ అగ్రెసివ్నెస్ చాలా మైనస్ అయింది. ఈ టూ టూ డేస్ నుంచి అయితే చాలా విపరీతంగా అయింది. లాస్ట్ లాస్ట్ టైం నాగార్జున చెప్పాడు, నువ్వు పృథ్వీ నువ్వు అగ్రెసివ్ కాకు, నేను రెడ్ కార్డ్ ఇచ్చి బయటికి వెళ్ళి పంపిస్తా అన్నాడు. ఎందుకు మరి అగ్రెసివ్ అయితే అర్థం కాలే. మేబీ ఈ సాటర్డే రోజు నాగార్జున గట్టి ఇస్తారు అనిపిస్తుంది నాకైతే.
నిఖిల్ యష్మి లవ్ ట్రాక్ ఎలా అనిపిస్తుంది?
లవ్ ట్రాక్ అని చెప్పలేమండి. వాళ్ళైతే నాన్ కాదన్నా వాళ్ళు ఒక బ్యాచ్ లాగా ఫామ్ అయ్యారు, కన్నడ బ్యాచ్ లాగా ఫామ్ అయ్యారు. యష్మి, నిఖిల్, మన పృథ్వీ, సో వీళ్ళ ప్రేరణ, వీళ్ళంతా ఒక బ్యాచ్ తయారు అంటే వాళ్ళ వాళ్ళట్లే ఉండరన్నమాట. సో నాకైతే లవ్ ట్రాక్ అనిపించింది. చూడ యష్మి అప్పట్లో ఏమో ఒక డైలాగ్ కొట్టిందండి, ఆ సోనియా ఎప్పుడు చూసినా నిఖిల్ చుట్టూ నిఖిల్ చుట్టే ఉంటున్నది, సో సో సోనియా మొత్తం మ్యానిపులేట్ చేస్తుంది, మొత్తం నిఖిల్ ఖరాబ్ చేస్తుంది అని. సో ఇప్పుడు యష్మి ఏం చేస్తుంది, తను కూడా చేస్తుంది అదే కదా. సో ఒకరు చెప్పే ముందు మనం కూడా ఆలోచించుకోవాలి కాబట్టి. సో యష్మి తన కన్నా తన బాగా నచ్చింది ఏంటంటే తన ఫైర్ ఉంటుంది, తన ఎక్కువ టాస్క్ చేయగానే ఆడపుల్లాగా దిగిపోతుంది, గేమ్ రఫ్ అండ్ టఫ్ ఆడుతుంది. కానీ కొన్ని కొన్ని పార్ట్స్ అయితే ఫ్లిప్ అవుతుంది అనమాట. సపోజ్ మన ఇద్దరం కొట్లాడుతున్నాం అనుకోండి, మన ఇద్దరం కొట్లాడాలి, పక్క అన్న వచ్చి మన ఇద్దరం మధ్యలో ఆడితే బాగుండు, గలీజు ఉంటుంది. సో తను కూడా అదే చేస్తుంది అనమాట. యష్మి నిఖిల్కి గౌతమ్ గొడవ అయితే తన మధ్యలో జోరట్టాలి, కానీ అవన్నీ ఎందుకు ఎందుకు అవన్నీ అనిపిస్తుంది.
హరితేజ గేమ్ ఎలా అనిపిస్తుంది?
అయితే రావద్దా రావద్దా
హరితేజ కొద్దిగా స్లో అయిందండి. బిగ్ బాస్ వన్ లో వచ్చినప్పుడు ఎన్టీఆర్ ఉన్నప్పుడు అరే ఏ ముందురామే, అరే చాలా ఫన్ ఉంది, చాలా ఎనర్జెటిక్ ఉంది అనిపించింది. కొంత ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్కి వచ్చిన తర్వాత కొద్దిగా ఆ ఎనర్జీ మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది. సో ఎనీవే మేబీ ఈసారి ఎలిమినేషన్ లో మేబీ తను ఉండే ఛాన్స్ ఉందని అనిపిస్తుంది నాకైతే.
గౌతమ్ గేమ్
గౌతమ్ ర్యాంప్ భూతా ర్యాంప్, నిజంగా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. స్టార్టింగ్ లో తను అశ్వధామ అన్నప్పుడు ఫీల్ అయ్యిండు. నేను అనుకున్నా అరే అశ్వధామ మంచి పదం, ఎందుకంత ఫీల్ అవుతున్నాను, మొన్న కలికి సినిమాలో అశ్వధామ వాడారు, అంతకుముందు అశ్వధామ ఏం తనే తను క్రియేట్ చేసుకున్నాడు, బిగ్ బాస్ ఏమో తన తను క్రియేట్ చేసుకుని వచ్చిండు, ఎందుకంత ఫీల్ అవుతున్నా అనుకున్నా.
ఆ రోజుల్లో ఏంటిది టెన్ లాక్స్ వ్యూస్ పోయింది. జగన్ గురించి ఎట్లా వేసుకున్నారు గర్ల్స్ మీద ఆయన మరి పవన్ కళ్యాణ్ వంగలపూడి గురించి
కానీ మొన్న నాకు నిఖిల్తో గొడవ అయినప్పుడు అమ్మో చాలా ఫైర్ అనిపించింది. అది నిజమైన ఒక పల్లవి ప్రశాంత్, ఒక మన సోహెల్ ఆ రకంగా అనిపించింది. తనకైతే విన్నింగ్ క్వాలిటీస్ కనిపిస్తున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చింది.
పొలిటికల్ పాలిటిక్స్ మూవీసే
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరు విన్ అయ్యే అవకాశం?
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో నార్మల్ విన్ అవ్వరండి, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఈసారి విన్ అవ్వరు.
ఏమో నెక్స్ట్ ఆయన కాకపోతే కొంతమంది నెక్స్ట్ పవన్
సో అవునని కాదని బిగ్ బాస్ ఎయిట్ ఈసారి నిఖిల్ నబీల్ మధ్యలో జరిగే ఆ హోరా హోరీ కనిపిస్తుంది. So maybe Gautam third place ఉండే ఛాన్స్ ఉంది, కానీ కప్ కష్టం.
నబిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నబీల్ మాస్, ఊరా మాస్. నిజంగా ఒక వరంగల్ నుంచి ఒక అబ్బాయి వచ్చి ఒక ప్రాంక్ చేసుకుంటా తను బిగ్ బాస్ ఒక లైక్ బిగ్ బాస్ కోవాలని ఒక ఆశతో వచ్చి బిగ్ బాస్ కష్టపడి నిజంగా ఒక గేమ్ నాకు బాగా నచ్చుతుందండి.
అంతే ఇక పెట్టేది లేదు.
పట్టుకుంటే పలిపోతాను గేమ్ ఆడినప్పుడు మూడు గంటలు ఆడినండి. సహజంగా ఒక గేమ్ ఆడాలంటేనే మనకు అలసిపోతుంటాము, మూడు గంటలు ఒక గేమ్ ఆడుతుంటారు, ఇదెక్కడి స్టఫ్, ఇదెక్కడి అంత కష్టపడుతున్న ఫీలింగ్ వచ్చింది.
చెప్పండి సార్ పవన్ కళ్యాణ్
కానీ బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ లో రాకముందు నేను అనుకున్నా నిఖిల్ టాప్ అని ఉన్నాడు, నిబిల్ నిఖిల్ కొట్టే సత్తా కేవలం నబీల్కి ఉంది అనుకున్నా.
అంతేగాని జస్ట్
వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత కొద్దిగా నబీల్ డల్ అయ్యిండు. కానీ ఈ రోజు ప్రోమో వస్తుంటే నిఖిల్ వర్సెస్ పృథ్వీ జరిగింది. చూద్దాం అది ఎవరు ప్రెస్ అయితే ఎవరు తెలియదు కానీ.
వాళ్ళు ప్రతిపక్షాలు ఉన్న వాళ్ళు బూతులని కాదు చెప్తారులే, వాళ్ళకి
సో నేను నబీల్కి అయితే చాలా మంచి ఓటింగ్ పడుతుంది, వరంగల్ నుంచి మంచి ఓటింగ్ పడుతుంది. చాలా తనకు కూడా చాలా ఆర్మీ స్టార్ట్ అయిపోయింది బయట, ఆ నబీల్ ఆర్మీ అని.
ఆమెదేంటి నా పిల్లల గురించి పిల్లలు కాదా మా పిల్లలు కదా అని మాట్లాడుతున్నారు.
సో తనకైతే ఎటువంటి డోకా లేదు. నిబిల్ Nabeel versus Nikhil final war ఉంటుంది అనుకుంటున్నాను.
జస్ట్ పాజిటివ్
ముక్కు అవినాష్ నో రోహిణి గేమ్ కానీ, రోహిణి గేమ్ కానీ, ఆ కామెడీ కానీ మీకు ఎలా అనిపించింది?
ఒకటి
ముఖ్యమైన అండి, నేను all time favourite bigg boss లో అవునని కాదన్నా బిగ్ బాస్ స్టార్ట్ కానీ కొద్దిగా మనకి ఏదంటే కుట్లాటలు, పప్పు కోసం నామినేషన్ వేసుకోవాలి, మోసంబి కోసం నామినేషన్ అలా ఉంటుండే.
పవన్ కళ్యాణ్
కానీ ఎప్పుడైతే మనం ముఖ్యమైన వచ్చిందంటే చాలాసేపు నవ్వుకున్నామండి. ఒక బిగ్ బాస్ అంటే మనం ఏంటంటే మనం డే అంతా కష్టపడుతుంటాం, కొద్దిగా రిలాక్స్ కావడం కోసం బిగ్ బాస్ చూస్తాం, అవునాను కాదన్న. సో రిలాక్స్ లో కూడా కొద్దిగా హ్యాపీనెస్ కావాలంటే ముఖ్య అవినాష్ జనరేట్ చేస్తున్నాడు. ఈరోజు బిగ్ బాస్ చాలా మంది ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నాడు, కేవలం ముఖ్య అవినాష్ ముఖ్య అవినాష్ రోహిణి వీళ్ళిద్దరు కూడా బిగ్ బాస్ లో చాలా వర్త్ అనే ఫీలింగ్ నాకు కలిగిందండి.
తీయకండి బాబు ఏ ఆమె యాదగిరి ఇక్కడ
అన్న నువ్వు మొన్న ఒక డిస్కషన్ వచ్చిందన్న,
ఇదే పవన్ కళ్యాణ్ వంగలపూడి జస్ట్ వన్ మినిట్ అంతే, ఎక్కువ చెప్పకు.
రోహిణి అన్నారు.
ఏముంది?
మీ మీరు అభిప్రాయం చెప్పండి ఒకసారి.
ముక్కు అవినాష్ విన్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
జస్ట్ నేను వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు మొన్న పాడ్కాస్ట్ లో మాట్లాడినాను కదా, జస్ట్ దాని మీద మీ అభిప్రాయం ఏందని అడుగుతాను.
అన్న మొన్న ఒక డిస్కషన్ వచ్చింది అన్న ఆల్రెడీ, ప్రతిసారి బిగ్ బాస్ లో కామెడియన్స్ వస్తుంటారు పోతున్నారు, కానీ ఎప్పుడు కూడా బిగ్ బాస్ చరిత్రలో కామెడియన్స్ ఎప్పుడు విన్ కాలేదు. సో నేను కూడా అనుకున్న పాప తేజ్ తేజ కానీ మన ముక్కు అవినాష్ కానీ రోహిణి కానీ సో మంచి కామెడీ చేస్తారు వీళ్ళు ఉంటే బిగ్ బాస్ టీఆర్పీ రేట్ పెరుగుతుంది, వీళ్ళు వాళ్ళు ఎందుకు కప్పు కొట్టలేకపోతున్న ఫీలింగ్ వచ్చింది.
ప్రాబ్లం నాకు తెలుసు ఏంటని.
ఒకటి ఏంటంటే అన్న, మేము అవునని కాదన్నా హీరో హీరోనే కమెడియన్ కమెడియన్ అన్నట్లు అయిపోయింది ఈ రోజులలో. సో నాకు అనిపించింది ముక్కు అవినాష్ టాప్ ఫైవ్ పోతే గొప్ప, కప్ అయితే కష్టం.
యూజ్ చేసుకుని పడేస్తున్నారు అంటారా?
అంటే అవినాష్ గేమ్ బాగానే ఆడుతున్నారు కదా, ప్రతి గేమ్ లో హండ్రెడ్ పర్సెంట్.
ఆ గేమ్ చాలా బాగా ఆడుతాను కానీ నేను అవునాను కాదన్నా, ఇప్పుడు చూడన్నా మన పెద్ద పెద్ద సినిమాలలో ఎంత పెద్ద కామెడీ చేసినా కూడా హీరో హీరోనే. సో హీరో లాస్ట్ రిజల్ట్ వచ్చేది హీరో ద్వారా కాబట్టి. సో అవునాను కాదు మనకి హీరోలో హీరోలా కనిపిస్తున్న వ్యక్తులు అంటే కేవలం నిఖిల్, నబీల్, గౌతమ్ తప్ప మేబీ అవినాష్ అయితే నాకైతే టాప్ ఫైవ్ లో వరకు కష్టం అని చెప్పలేము.
గౌతమ్ టాప్ టూ లో ఉండే ఛాన్స్ ఉందంట.
టాప్ టూ కష్టం చెప్పాను, టాప్ టూ నిఖిల్ నబీల్ తప్ప ఏముండదు. గౌతమ్ థర్డ్ ప్లేస్ ఉంటుంది, ఫోర్త్ ప్లేస్ లో ప్రేరణ ఉంటుంది, ఫిఫ్త్ ప్లేస్ లో ఉంటే విష్ణుప్రియ అని ఉండొచ్చు, లేకుంటే అవినాష్ అని ఉండొచ్చు.
అంటే గౌతమ్ రేటింగ్ చాలా పెరిగిపోతుంది, పాజిటివిటీ బాగా పెరుగుతుంది, ఓట్లు కూడా పెరుగుతున్నాయి.
అన్న అవునాను కాదన్నా గౌతమ్కి కొద్దిగా ఫ్యాన్ బేస్ ఉందన్న ఆల్రెడీ. తను బిగ్ బాస్ సెవెన్ పోయినప్పుడు ఒక ఫ్యాన్ బేస్ స్టార్ట్ అయింది, తనకు చాలా మంది పిఆర్స్ ఉన్నారు, బాగా బయట కూడా పెయిడ్ ఓటింగ్స్ పడుతున్నాయి, జెన్యున్ ఓటింగ్స్ పడుతున్నాయి. కానీ అవునని కాదన్న బిగ్ బాస్ అంటే ప్రజలు చాలా ఓన్ తీసుకుంటారు అన్న. సీరియల్ మెయిన్ గా సీరియల్ వాళ్ళు నిఖిల్కి నిఖిల్ వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఏంటంటే సీరియల్ నుంచి వచ్చిండు. సో సీరియల్ వాళ్ళు చాలా సీరియస్ తీసుకోరు నిఖిల్ విన్ చేద్దాం అనే ఉద్దేశంతో. తను ఒక అథ్లెటిక్ కాబట్టి అథ్లెటిక్స్ ఫ్యాన్స్ కూడా చాలా సీరియస్ తీసుకోరు తన గేమ్ ఆడే విధానం. కానీ సో నేను అనుకుంటున్నా మేబీ నబీల్, నిఖిల్, గౌతమ్ ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. గౌతమ్ చెప్పలేము అన్నారు, చెప్పలేము, do or die చెప్పలేము.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
హరికి అనుకోవచ్చు అన్న, మా హరితేజ అనుకోవచ్చు.
ఎందుకన్నా హరితేజ?
చూడండి ఇప్పుడు అంతా అందరు టఫ్ ఉన్నారు అన్న. మన రోహిణి ఉంటే అనుకునే వాళ్ళము, సో రోహిణి కూడా లేదు. మేబీ రోహిణి ఉంటే రోహిణి పోయేదా అనుకున్నా కానీ నైన్ నైన్ మొన్న నైన్ వెళ్ళిపోయింది నైనిక, సో నైన్ వెళ్ళిపోయింది. సో నైన్ వెళ్ళిపోయిన తర్వాత మేము అనుకుంటున్నాము లాస్ట్ టైం హరితేజ వాళ్ళిద్దరికే టఫ్ ఫైట్ పడ్డది కదా, సో మేబీ సార్ హరితేజ పోయే ఛాన్స్ ఫీల్ అయ్యాను.
అంటే రీసెంట్ గా హరితేజ.